హలో అందరికీ, సుత్తి లేకుండా సూటిగా చెప్పేస్తాను. ఇది వచ్చేసి బ్లాంకెట్ అండి. దీనికి ఆముదము అవంతా అయ్యి బాగా జిడ్డు పట్టేసింది. చూసారు కదా, కొంచెం బొంతలాగా ఉంటుందన్నమాట. వీటిని క్లీన్ చేయాలన్నా కొంచెం కష్టం. అదే వాషింగ్ మిషన్లో అయితే చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ చిన్న టిప్ ఫాలో అయ్యారంటే చాలా సింపుల్గా క్లీన్ అయిపోతుంది. ఫస్ట్ ఎలాంటి బెడ్షీట్ అయినా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని బాగా రౌండ్గా ఇలా వాషింగ్ మిషన్లో పెట్టేసేయండి. అప్పుడే అది తిరగడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. అంత చుట్టుకోకుండా చాలా నీట్గా ఉంటుంది. మడతలు అనేటివి రాకుండా ఉంటాయి. తర్వాత ఒక బౌల్ తీసుకొని, నేను ట్రాన్స్పరెంట్ బౌల్ తీసుకున్నా కనిపిస్తుంది అనేసి, దాంట్లోకి వచ్చేసి ఒక ప్యాకెట్ షాంపూ, తర్వాత డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదా, సర్ఫ్ అయినా డిటర్జెంట్ లిక్విడ్ అయినా డిటర్జెంట్ పౌడర్ అయినా ఏదైనా పర్లేదు వేసుకోండి. తర్వాత కొంచెం పేస్ట్ వేసుకొని మొత్తం వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇట్లా ట్రే వస్తుంది కదా మనం సర్ఫ్ అవి వేసుకునేటివి, అలాంటి ట్రేలో అయినా దీన్ని వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే అయినా వేసుకోవచ్చు. నేను ఇలాగే వేసేసాను. ఇప్పుడు వాషింగ్ మిషన్ క్లోజ్ చేసుకొని నార్మల్గా ఆన్ చేసుకుంటాం కదా, అలా ఆన్ చేసేసుకొని వాటర్ తీసుకునే కెపాసిటీ మాత్రం మనకి హై ఏది ఉంటే అది పెట్టుకోవాలి. నాకు ఎయిట్ వరకు ఉంది కాబట్టి ఎయిట్ పెట్టేసుకున్నాను. తర్వాత నార్మల్ స్ట్రాంగ్గా అని ఉంటుంది కదా, నేనైతే స్ట్రాంగ్ అని పెట్టుకున్నాను. బెడ్షీట్లకు, జీన్ జీన్స్లకు అలాంటి వాటన్నిటికీ స్ట్రాంగ్ అని పెట్టుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మనం నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకున్నామంటే మనకి మడతలు రాకుండా బెడ్షీట్ చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇప్పుడు ఆఫ్ అయిన తర్వాత నేను ఓపెన్ చేస్తున్నా చూడండి. చూడండి ఎంత నీట్గా చక్కగా మరకలన్నీ పోయాయో. బెడ్షీట్ అనేది చాలా షైనీగా వస్తుంది, మంచి స్మెల్ ఉంటుందండి. మనం షాంపూ పేస్ట్ రెండు వేయడం వల్ల చాలా నీట్గా క్లీన్ అవుతుంది, ఎక్కడ మరక అనేది ఉండదు. చూడండి ఎంత నీట్గా ఉందో. చిన్నపిల్లల బెడ్షీట్లు అయితే ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయి. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.